మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి నా హనీ, టర్మరిక్ అండ్ లెమన్ వాటర్తో. అంతకుముందు ఆల్టర్నేట్ డేస్ తాగేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం ఎవ్రీ డే తాగుతున్నానండి. ఎందుకంటే సండే నుంచో సాటర్డే నుంచో మాకు వానలు స్టార్ట్ అయినాయి. అసలు ఎట్లా అంటే బాంబేలో ఎప్పుడు పడుతూ ఉంటాయి వానలు, కానీ ఈ సండే నుంచి తెరుపు లేదండి, వాన పడుతూనే ఉంది. కొంచెం బే బ్రేక్ ఇస్తుంది, మళ్ళీ పడుతుంది. అండ్ సన్ మొహం అయితే చూసి చాలా రోజులు అయిపోయినట్టుంది. అలాంటప్పుడు కొంచెం డేంజరస్గా ఉంటుంది కాబట్టి వెదర్, ఇది రెగ్యులర్గా తాగుతాను. అండ్ పూజ చేసేసుకొని కిచెన్లోకి వచ్చానండి. ఇవాళ ఏంటంటే cauliflower and green peas curry చేద్దాము అనేసి కాలీఫ్లవర్ని హాట్ వాటర్లో, బాయిలింగ్ వాటర్లో వేసేసి సాల్ట్ వేసి నేను ఒకసారి పెట్టేసి ఓ ఫైవ్ మినిట్స్ ఉంచేసి దాని తర్వాత తీసేస్తాను. అండ్ గ్రీన్ పీస్ నా దగ్గర ఫ్రెష్ పీస్లు ఇవ్వండి, సో ఫ్రోజన్ పీస్ కొంచెం వాటర్లో వేసి యాడ్ చేస్తున్నాను. అండ్ ఈ కర్రీ క్యాస్ట్ అయన్లో చేస్తే, క్యాస్ట్ అయన్ ప్యాన్లో ఎంత టేస్టీగా వస్తుందండి. జనరలీ శ్లోకాకి కాలీఫ్లవర్ అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఇలా ఈ క్యాస్ట్ అయన్లో చేసినప్పుడు మాత్రం she doesn't crib about it. అదేంటోనండి మరి బాండీల వల్ల కూడా ఫుడ్కి ఫ్లేవర్ వస్తుందా అన్నది నాకైతే తెలియదు. బట్ దీంట్లో కొన్ని కొన్ని కూరలు భలే కుదురుతాయండి. లైక్ కాకరకాయ కూర కానీ, అండ్ గుత్తి వంకాయ టైప్స్లో చేస్తాం కదా, అంటే వేపుడు టైప్లో, అలా చేసిన వంకాయ అసలు ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుందండి. So I think cookware also decides and enhances the taste of the food ఏమో అనిపించింది. ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసేసుకున్నాను. తాలింపులో మాత్రం షాజీరా అండ్ సోంపు, చెక్క, లవంగం ఇవి వేసుకున్నాను అనమాట. అండ్ ఎప్పుడైనా మీరు తాలింపులోనే పచ్చిమిరపకాయలు వేసుకొని ట్రై చేశారండి, భలే ఫ్లేవర్ వస్తుందండి అలా చేస్తే మాత్రం. నాకైతే అట్లా ఆ తాలింపు ఆ నూనెలో వేగిన పచ్చిమిరపకాయలు భలే టేస్టీగా అనిపిస్తాయి తినేటప్పుడు. అండ్ మీలో ఎంతమందికి ఇట్లా పచ్చిమిరపకాయలు తింటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను స్పైస్ లెవెల్స్ ఎక్కువ తినలేను, కానీ ఇలా ఉన్న పచ్చిమిరపకాయలు మాత్రం తింటాను. సో ఇవన్నీ వేసేసుకొని ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై అయినాక లైట్గా చాలా తక్కువ వేసానండి జింజర్ గార్లిక్ పేస్ట్. అది వేసి నేను కాలీఫ్లవర్, గ్రీన్ పీస్ అండ్ కొంచెం టొమాటో వేసాను. ఒక టొమాటో కట్ చేసి వేసాను, అంతేనండి. It's all about the cookware అనిపిస్తుంది నాకైతే. టేస్ట్ భలే ఎన్హాన్స్ అయితే అవుతూ ఉంటుంది. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి, కానీ నాకు కర్రీ చాలా బాగా వచ్చింది నేను లంచ్కి తిన్నప్పుడు. So I was thinking cauliflower ఈసారి చేస్తే ఈ క్యాస్ట్ అయన్లోనే చెయ్యాలి, లేకపోతే చెయ్యకూడదు అనేసి. ఎందుకంటే తినాలి అనిపించాలి కదండి మనకి ఏదైనా వండుకున్నప్పుడు. అబ్బా తినాలా కాదు, ఆహా తిన్నాము అన్న ఫీలింగ్ రావాలి కదా. సో అలా అనిపించిందండి నాకు. అండ్ సింపుల్ కర్రీ ఇది చేసేసి బాక్స్లో పెట్టేశాను శ్లోకాకి. అండ్ then నేను నిన్న నైట్ దలియా అంటే గోధుమ నూక ఇవన్నీ సోక్ చేసుకున్నానండి దోశకి.
ఇది మాత్రం నేను వెట్ గ్రైండర్లో వేయను. ఎందుకు అంటే వెట్ గ్రైండర్లో వేయాలంటే కొంచెం క్వాంటిటీ కావాలి కదండి. అండ్ ఎక్కువ క్వాంటిటీ ఇది గ్రైండ్ చేసుకుంటే ఏంటి అంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా స్లైట్గా ఒకలాంటి వాసన వస్తుందండి, గోధుమ నూక వల్ల ఏంటో మరి అది I'm not sure ఎందుకు ఆ స్మెల్ వస్తుంది అని. అది టూ త్రీ డేస్ తర్వాత వస్తుంది అనమాట. ఇనీషియలీ ఏ స్మెల్ ఉండదు, కానీ టూ త్రీ డేస్ నిలవ ఉండిపోయినాక పిండి లైట్గా స్మెల్ వస్తుంది. అందుకని నేను కొంచెం కొంచెమే వేసుకుంటానండి, టూ డేస్కి త్రీ డేస్కి సరిపడేలాగా. ఆ టూ త్రీ డేస్లో ఫినిష్ అయిపోతుంది అయిపోతుంది ఆ ప్రాబ్లం ఉండదు అని. అండ్ ఇక్కడ సైమల్టేనియస్లీ బార్లీ వాటర్ పెట్టుకున్నాను. క్లైమేట్ చల్లగా ఉంది కదా అనేసి అస్సలు పెరుగు బటర్ మిల్క్ అయితే వేసుకోవట్లేదండి. కానీ దానివల్ల ఏంటి అంటే బాడీలో వేడి చేస్తుంది. అందుకని బార్లీ వాటర్ పెట్టి కొంచెం వామ్గానే తాగేద్దాము అనేసి పెట్టుకున్నాను. అండ్ ఇదిగోండి ఇక్కడ కిచెన్లోనే ఉన్నాను కాబట్టి అవి బాయిలింగ్ అవుతున్నా నేను చూసుకుంటూ ఉంటాను పొంగకుండా. అండ్ అండ్ ఈ పిండి కూడా వేసేసుకున్నాను. అండ్ లాస్ట్ టైం ఈ దలియా దోశ గురించి చాలామంది కామెంట్ చేశారండి. And I'm so happy, ఎందుకంటే మీరు అది చాలామంది ట్రై కూడా చేశారు and it worked out for them. So I'm glad నేను చెప్పిన రెసిపీస్ మీరు ట్రై కూడా చేస్తున్నారు అనేసి. ఎందుకంటే ఒక్కొక్కసారి మేము చెప్తూ ఉంటాం కానీ అది ఎవరు పట్టించుకోరులే అన్నట్టు ఉంటుందండి కొన్ని రోజులకి. సో అది నిజంగా చాలా కామెంట్స్ వచ్చినాయి, పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి లాస్ట్ టైం దలియా దోశ ప్రాపర్గా మెజర్మెంట్స్తో రెసిపీ చూపెట్టినప్పుడు. So I'm happy for that. And ఇవాళ ఏంటి అంటే పనులన్నీ కిచెన్ అంతా వైండప్ చేసుకున్నాక శ్లోక రూమ్కి వచ్చానండి. ఈ రూమ్ ఏంటోనండి నాకు తెలియదు, నేను మెస్ చేస్తానో శ్లోక మెస్ చేస్తుందో తెలియదు, కానీ నా బెడ్రూమ్లో బట్టలన్నీ సెట్ చేసి పెట్టానండి ఒక్కసారి. ఎస్, మా వారివి కొంచెం కింద మీద అయిపోతూ ఉంటాయి, కానీ నాది ఎలా ఉందో అలాగా ఆల్మోస్ట్ వన్ మంత్ వరకు కదలకుండా ఉంటుంది. కానీ శ్లోక రూమ్లో సెట్ చేసిన వన్ వీకే అసలు ఇది పట్టించుకోరేమో, ఎవరైనా వచ్చి ఇంటికి వచ్చి చూసారనుకోండి అసలు ఈ మదర్ పట్టించుకోదేమో ఈ అమ్మాయి వార్డ్రోబ్ అన్నట్టు అంత కుప్పల్లాగా ఉంటాయండి బట్టలు. అసలు ఏమి చెయ్యాలో అర్థం కాదు. అట్లా అని రోజు సర్దలేం కదండి, బోర్ అనిపిస్తుంది, ఎన్నిసార్లు అని సర్దుతాము. ఇవాళ ఇంకా ధైర్యం తెచ్చుకొని ఓపిక తెచ్చుకొని విసుగును వదిలేసి ఫైనలీ తన వార్డ్రోబ్లో లాస్ట్ షెల్ఫ్ ఉంటుందండి. యాక్చువల్లీ ఇది నేను కూడా కొంచెం మెస్సీ చేశానండి. ఇంటికి వచ్చినాక అన్నీ డంప్ చేసేసాను అనమాట. ఈ షెల్ఫ్ మెయిన్ పైన షెల్ఫ్స్ తను మెస్సీ చేస్తే ఈ షెల్ఫ్ నేను మెస్సీ చేశాను. సో ఇక్కడ నీట్గా క్లీన్ చేసుకొని పేపర్స్ వేసుకొని, అండ్ ఈ బాస్కెట్లో ఏంటి అంటే తన గౌన్స్ సింగిల్ వార్డ్రోబ్ థింగ్ ఉంటుంది కదా, అంటే జంప్ సూట్స్ ఇట్లాంటివి, లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ ఆ బాస్కెట్లో పెట్టాను. Shloka doesn't wear mo most of the time she doesn't wear frocks అండి. అది ఎంతసేపు ఆ జీన్స్ షార్ట్స్లోనే ఉంటుంది. అండ్ ఇక్కడ నా దుపట్టాస్ పెట్టుకున్నాను. కొంచెం యాక్సెసిబిలిటీ తక్కువ అండి, ఆ కింద వంగి తీయాలి కదా, అందుకని దుపట్టాస్ ఇక్కడ రోజు వేసుకొని ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడే వేసుకుంటాను, అందుకని అక్కడ పెట్టుకున్నాను. అండ్ ఈ దుపట్టా అండి నేను వారణాసి లో కొన్నాను, త్రీ ఫిఫ్టీ రూపీస్కి అండి ఇది. అంటే పట్టు ఆర్టిఫిషియల్ పిచ్చి పట్టే కానీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి అసలు ఆ లెంగ్త్ చూడండి. అండ్ ఆ షైన్ ఇంతవరకు తగ్గలేదు. నేను హ్యాండ్ వాష్ చేసి పెట్టుకుంటానండి ఈ దుపట్టాస్ మాత్రం. దీంతో పాటు ఇంకొక బేజ్ కలర్ దుపట్టా కొన్నాను, అదైతే అసలు మరీ వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాడండి. అంటే ఎగ్జిబిషన్ ఏదో పెట్టారనమాట వారణాసిలో మేమున్న సొసైటీలో. సో నేను మా ఫ్రెండ్ వెళ్ళి నేను రెండు బనారస్ మంచి బనారస్ డ్రెస్సెస్ తీసుకున్నాను, మెటీరియల్. అండ్ ఈ రెండు దుపట్టాలు అసలు ఆ ప్రైస్ చెప్తే నేను ఇవి రెండు రోజులైనా వస్తాయా అని, సర్లే వన్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఎన్ని రోజులు వచ్చినా వేసుకోవచ్చు అన్నట్టు తీసుకున్నానండి. ఆ బేజ్ దుపట్టా కూడా చూపెడతాను వీడియోలో. అండ్ ఈ బ్లాక్ దుపట్టా మాత్రం నాకు అసలు ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అంటే, మెరూన్ డ్రెస్ ఒకటి ఉంటుందండి నా దగ్గర ఫ్యాబ్ ఇండియాది, దాని మీద ఈ బ్లాక్ వేసినా బాగుంటుంది, ఆ బేజ్ వేసినా బాగుంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది. రా సిల్క్ ఇట్లాంటి డ్రెస్సెస్, ప్లెయిన్ డ్రెస్సెస్ వేసి ఇట్లా గ్రాండ్ దుపట్టాస్ వేసారనుకోండి చాలా ఎలిగెంట్గా ఉంటుందండి.
అండ్ ఇక్కడ నీట్గా అయితే అంతా ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఈ బాక్స్లో ఏంటి అంటే శానిటరీ ప్యాడ్స్ అవన్నీ ఇట్లా దాని టాప్లో పెట్టేస్తాను. అండ్ ఇవన్నీ సాక్స్లు ఉంటాయి కదా శ్లోకావి, అవన్నీ ఈ పౌచ్లో పెట్టేశాను. అండ్ వింటర్ వేర్ కొన్ని డ్రెస్సెస్ అని కొన్ని స్వెట్ షర్ట్స్ అక్కడ పెట్టుకున్నాను. అండ్ ఈ బుడ్డి మిటన్స్ ఏంటి అంటే శ్లోకాకి శ్రీనగర్ వెళ్ళినప్పుడు ఫస్ట్ కొన్న మిటన్స్ అండి ఇవి. చాలా కలర్ఫుల్గా క్యూట్గా ఉంటాయి అన్నమాట. ఇది యాజ్ అ మెమరీ నేను పెట్టుకుంటాను. అండ్ ఇక్కడ దుపట్టాస్ అన్నీ ఆర్గనైజ్ చేసేసుకున్నాను. అండ్ ఆ సింగిల్ పీస్ డ్రెస్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ బాస్కెట్లో పెట్టుకున్నాను. అండ్ నీట్గా అయ్యిందండి. ఫైనలీ ఈ షెల్ఫ్ చాలా రోజుల తర్వాత ఆర్గనైజ్ చేశాను. And it looks neat. And నేను వింటర్ వేర్ అన్నీ నేను ఒక వాక్యూమ్ ప్యాక్స్లో పెట్టాను అని చూపెట్టాను కదండి. Most of the winter wear అట్లాగే ఉంది. బట్ ఇవి ఏంటి అంటే స్వెట్ షర్ట్స్ అట్లా క్లైమేట్ కొంచెం ఫ్లక్చువేట్ అయిపోయినప్పుడు ప్రతిసారి ఆ వాక్యూమ్ ప్యాక్ తీసి పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా పెట్టుకుంటాను. అండ్ మాకైతే వానలు అసలు I know అండి, హైదరాబాద్లో కూడా విపరీతంగా ఉన్నాయంట కదా, ఆంధ్ర అండ్ హైదరాబాద్లో కూడా వానలు. సో బీ కేర్ఫుల్ అండి, కొంచెం కషాయాలు ఇవి తాగుతూ ఉండండి, because health is going haywire. మాకైతే బాంబేలో ప్రతి ఒక్కళ్ళకి జలుబులు జ్వరాలు అసలు భయంకరంగా ఉంది. సో టర్మరిక్ వాటరు ఏదో ఒక కషాయం లాంటిది తాగండి. అండ్ ఇందాక చెప్పాను కదండి బేజ్ దుపట్టా వన్ ఫిఫ్టీ రూపీస్కి అని, ఇదండి వన్ ఫిఫ్టీ రూపీస్ దుపట్టా. మొత్తం లైట్గా సిల్క్ వర్క్తో వచ్చిందనమాట. అండ్ భలే ఉందండి. నేను మొన్న దగడూసేట్ వెళ్ళినప్పుడు ఇది వేసుకున్నాను.
కానీ ఇవి మాత్రం అంటే చాలా చీప్ మెటీరియలే కానీ బయట నుంచి చూస్తే ఎవరికి అసలు దాని ప్రైస్ అంత తక్కువ అని అనిపించదండి. మీరు కొంచెం హ్యాండ్ వాష్తో మెయింటైన్ చేసుకోవాలి. మెషిన్లో వేసారా అంటే రెండు రోజుల్లో పాడైపోతుందేమో అనిపిస్తుందండి. అందుకని హ్యాండ్ వాష్ అయితే చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకా బట్టలన్నీ నాకు ఇంట్లోనే ఆరేసుకోవటం అండి. అవి ఏం ఆరుతున్నాయో, ఎందుకు ఆరేస్తున్నానో, ఎందుకు ఉతుక్కుంటున్నానో ఏం ఐడియా లేదండి. కానీ కొంచెం ఎవ్రీ డే వాష్ చేస్తే ఈ మాన్సూన్ సీజన్లో ఆరటం అయినా కొంచెం ఈజీగా ఆరుతాయి. ఇవాళ వాన పడుతుందిలే అని స్కిప్ చేసామంటే మాకైతే నెక్స్ట్ డే ఎండ వస్తుంది అన్న గ్యారంటీ లేదండి. అందుకని ఆరేసుకోవటం, ఉతికేయటం, ఆరేసుకోవటం అన్నీ ఇంట్లోనే ఫ్యాన్ కింద జరుగుతూ ఉన్నాయి.
అండ్ మీరు కనుక ఈ వీడియో ఇక్కడి వరకు చూస్తూ ఉంటే మోర్ దెన్ హాఫ్ వీడియో అయితే చూసేసారండి.
సో మెల్లిగా.
సో ప్లీజ్ నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. అండ్ కొత్త వాళ్ళైతే ఒక్కసారి చెక్ చేసుకోండి if you want to subscribe to this channel, if you like the content only. And ఈ పనులన్నీ ఫినిష్ చేసేసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వెళ్దాము అనుకున్నప్పుడు ఇది మీకు ఒకసారి చూపెడదాం అనుకున్నానండి. అంటే నా మందార పూలు పూస్తున్నాయి అని చూపెట్టాను కదా. సో అవి పూసినప్పుడల్లా దేవుడికి పెట్టి అవి మిగిలిపోయిన అంటే వాడిపోయిన పూలు ఇట్లా ఈ బ్యాంబూ బాస్కెట్లో వేసి డ్రై చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది సన్ డ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ మాకు ఎండ వచ్చే దాఖిలాలు ఏవీ లేవు కాబట్టి ఇట్లా బ్యాంబూ బాస్కెట్లో వేస్తాను. అండ్ యాక్చువల్లీ మైక్రోవేవ్ చెయ్యొచ్చు అన్నారండి, బట్ నేనేంటంటే మైక్రోవేవ్ చేస్తే అంత దాని వాల్యూస్ దాని ప్రాపర్టీస్ అన్నీ పోతాయేమో అనేసి చెయ్యట్లేదు. ఇట్లా ఈ విక్ బాస్కెట్లో వేసుకుంటే మాత్రం డ్రై అవుతుంది ఫ్యాన్ గాలికి. వీటిల్ని నేను హెయిర్ ఆయిల్లో హెయిర్ ఆయిల్ చేస్తూ ఉంటాను కదండి, నేను చాలాసార్లు చూపెట్టాను. అట్లా ఆ ఆయిల్లో చేసేటప్పుడు వీటిల్ని యూస్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా కిచెన్లోకి వచ్చానండి. బట్టలు అక్కడ బట్టలు ఆరేయటం, ఇక్కడ కిచెన్లో గిన్నెలు ఆరేసుకోవటం లాగా ఉందండి. ఎందుకంటే ఇవి అంతే, హౌస్ హెల్ప్ ఎలా కడిగి పెడుతుందో అలాగే నీళ్ళు నీళ్ళుగానే ఉంటున్నాయండి. సో అన్నీ పరుచుకొని ఓ వన్ టూ అవర్స్ కిచెన్ అంతా ఈ గిన్నెలు స్ప్రెడ్ చేసేసుకొని అవి కొంచెం ఆరినాక అప్పుడు వైప్ చేసుకొని అప్పుడు లోపల పెట్టాలి. ఈ వానాకాలం నిజంగా లేడీస్కి పెద్ద హెడేక్ ఏమోనండి, డబల్ త్రిపుల్ పనులు చేసుకోవాల్సి వస్తుంది. బట్టలది ఎట్లాగో న్యూసెన్సా, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు ఎండ వస్తుంది, ఆరేసుకోవటం, లోపల తెచ్చుకోవటం అట్లా ఉంటుంది మోస్ట్ ఆఫ్ అస్. మాకైతే అసలు ఆ ప్రాబ్లమే లేదండి, మేము ఇంట్లోనే ఆరేసుకుంటాం, మేము బయటకే తీసుకెళ్ళాం. బాంబేలో ఉన్న వాళ్ళందరూ రిలేట్ అవుతూ ఉంటారు నా బాధకి. అండ్ ఇట్లా అన్నీ ఆరేసుకోవటం, తీసుకోవటం, కడుక్కోవటం, లోపల పెట్టుకోవటం ఇట్లాగే నడుస్తుందండి. నార్మల్గా గంటలో అయిపోయే పని టూ అవర్స్ అవుతుంది వానాకాలం మాత్రం. అండ్ ఇక్కడ నేను రాయితా చేసుకుంటున్నానండి. రాయితాలో బ్లాక్ సాల్ట్ వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఎప్పుడైనా. అంటే మామూలుగా మనం ఉప్పు వేసుకుంటాం, కానీ బ్లాక్ సాల్ట్ వేస్తే ఏంటి అంటే ఆ కఫం అన్నది
అవ్వదు అంటారు. అండ్ క్లైమేట్ ఇట్లా ఉన్నప్పుడు it's good for your respiratory thing అనమాట. అందుకని బ్లాక్ సాల్ట్ మజ్జిగలో కూడా ట్రై చేయండి వేసుకొని, it really works అండి. సో నేనైతే ఇవాళ పెరుగు బూందీ రాయితా చేసుకుందాము అనేసి, బూందీ ఉందండి, అవి ఇంకెవరు తినట్లేదు ఇప్పుడు. సో అది వేసేసుకొని రాయితా చేసుకొని చక్కగా కాలీఫ్లవర్ కర్రీ వేసుకొని తిన్నాను. I was enjoying my lunch. And Special Ops two వచ్చింది కదండి, మీలో ఎంతమంది ఫస్ట్ సీజన్ చూసారో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ ఈ సెకండ్ సీజన్ ఎంతమంది ఫినిష్ చేసేసారో కూడా చెప్పండి. నేను ఈరోజు పెట్టుకున్నానండి, పొద్దున్నుంచి సాయంకాలం వరకు బింజ్ వాచింగ్ చేసేసి ఫినిష్ చేసేసానండి. రాత్రి పడుకునే లోపల ఫినిష్ చేసేసాను. ఒక్కొక్కసారి నాకు అట్లాగే పిచ్చెక్కిపోతూ ఉంటుంది ఓటీటీస్, అందుకనే I just stay away from T V. కానీ ఒక్కొక్కసారి ఇట్లా ఎడిక్షన్ అస్సలు కంట్రోల్ అవ్వదండి. అండ్ కేకే ఉన్న సిరీస్ మూవీస్ మాత్రం అల్టిమేట్ అండి. He's such a wonderful actor.
కదా!
ఎంతమంది ఇది చూసారో నాకు కామెంట్ చేయటం అయితే అస్సలు మర్చిపోద్దు. సో ఇదండి ఇవాల్టి వీడియో. అండ్ బయట వాన పడుతూ ఉంటే కాఫీ క్రేవింగ్ తగ్గుద్దా చెప్పండి? నాకు ఎంత కంట్రోల్ చేసుకొని తగ్గిస్తున్నాను కాఫీని, బట్ ఈ వానలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయిపోతుంది. I know it's a bad thing, but slowly ఈ ఫేజ్ కూడా అయిపోతుందండి. I just pass over this phase. And ఈ వీడియో కనుక మీరు ఇక్కడ వరకు చూస్తున్నారంటే thank you so much for watching this video till the end. And మీకు నచ్చితే కనుక లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. Have a great day.